అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ముద్రగడ గారికి ఏమైంది? ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది? మా నాన్న క్యాన్సరు, మా నాన్న బంధించారు, మా సోదరుడు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా వాపోవడం మనం చూసాం. దానికి కౌంటర్గా ముద్రగడ పద్మనాభం గారి పేరుతో ఒక లెటర్ రిలీజ్ అయింది. నేను బాగానే ఉన్నాను, నన్ను నా కొడుకు బాగా చూసుకుంటున్నాడు అంటూనే ఆ లేఖలో రాజకీయ అంశాన్ని కూడా ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశిస్తూ కాపు రిజర్వేషన్ అమలు చేయాలని, మా కుటుంబంలో చిచ్చు పెడుతున్నారని, ఇలాంటి అనేక అంశాలని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఏం జరుగుతుంది అసలు అంటే?
దురదృష్టం, ఇది ఒక రకంగా ట్రాజడీ అన్నమాట. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప కుటుంబం, సుదీర్ఘ రాజకీయ జీవితం. ముద్రగడ పద్మనాభం ఇవాళ కూడా ఒక లేఖ రాసినట్టున్నాడు.
అవును.
ఏమని సంతకం పెట్టాడు కింద? ముద్రగడ పద్మనాభనా, పద్మనాభ రెడ్డి అనా?
<laughs>
ఎందుకంటే ఆయన నేను పేరు మార్చుకుంటున్నాను పద్మనాభం అని చెప్పి, లేకపోతే పద్మనాభ రెడ్డి అని అసలు అప్లై చేయటం, దాని మీద మళ్ళీ ఒక గజెట్ తెచ్చుకోవటం అంటే పిదప కాలమా, పిదప బుద్ధుల. ఇవాళ ఏంటి జీవిత చర్మాంకంలో ఈ పరిస్థితి, అటు రాజకీయ జీవిత చర్మాంకం.
అవును
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 5 దశాబ్దాల రాజకీయం.
అవును
ఆయన ఏంటి అసలు తెలుగుదేశం పార్టీ పుట్టకముందే ఎమ్మెల్యే, 1978లోనే ఆయన జనతా పార్టీ లేకపోతే తెలుగుదేశం, అటు మంత్రిగా, అటు ఎన్టీఆర్ అనుచరుడిగా, సుదీర్ఘకాలం ఆయన శాసనసభ్యుడిగా లేకపోతే పార్లమెంటు సభ్యుడిగా,
అవును. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేశారో ముద్రగడ గారు కూడా అప్పుడే కదా సార్. అవును అవును అవును.
ఇది కదా ఒక రకంగా ఏంటి వాళ్ళని ఇవాళ సహాధ్యాయుడిగా చూడాలన్నమాట. మరి చంద్రబాబు రాజకీయ జీవితం ఎలా ఉంది, ముద్రగడ రాజకీయ జీవితం ఎలా ఉంది అంటే అది అలా కంపారిజన్ అని కాదు. కలిసి వస్తే అలా కలిసి వస్తుంది, కలిసి రాకపోతే ఇలా. ఎవరో కాదు కదా, మీరేసే తప్పటడుగులే ఇవాళ మీ పాలిట ఈ అడ్డంకులు.
అన్ని పార్టీలో జాయిన్ అయ్యాడు సార్.
జనతా, తెలుగుదేశం, బీజేపీ, చివరికి ఇప్పుడు ఎక్కడున్నారు?
అవును
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా?
అవును.
అంటే తన కుటుంబంలో వేరే కుటుంబం కుట్ర చేస్తోందని ఈరోజు ఆయన మాట్లాడుతూ ఇవాళ ఆయన రాసిన లేఖలో కూతురు ఏదో ట్వీట్ చేసినట్టున్నారు. ఏది ముద్రగడ క్రాంతి, ఏది వాళ్ళ నాన్న ఖైదు చేశారు, ఇంట్లోనే సరైన చికిత్స అందించట్లేదు, ఆరోగ్యం బాధపడుతోంది, లేకపోతే క్యాన్సర్ అని ఆమె ఆందోళన.
అవును
జనరల్గా మనకు తెలిసి ఏంటంటే తండ్రి అంటే కూతురికి అపేక్ష ఎక్కువ.
అవును, సహజంగా ఉండేది కూడా అది.
ఏ కుటుంబంలో అయినా సరే నీకు తల్లి మీదేమో కొడుక్కుంటుంది, తండ్రి మీదేమో కూతురుకుంటుంది.
అవును, కొడుక్కుంటుంది కొద్ది మందిలో తప్ప.
అలాంటిది ఇప్పుడు క్రాంతి ఆందోళన అర్థం చేసుకోవాలి. తండ్రిగా ఆయన ఇవాళ ఏంటి, కూతురు మరి భయపడిందో తన ఆవేదన చెందిందో దానికి మళ్ళా లేఖ రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి? అసలు ఈ లేఖల వల్లే ఆయన సగం ఈ విధంగా పతనం అయ్యాడు. ఏది
అది సరే, ఆ లేఖ పద్మనాభం గారు రాశారా, గిరి ఏమన్నా రాశాడా అనేది?
ఇప్పుడు ఇవాళ అసలు గిరే ఆయన సంతకాలు పెడుతున్నాడు, ఆయన లెటర్ ప్యాడ్ అంతా గిరి దగ్గరే ఉందని గతంలో మనం చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిక, ఏది కండవా కప్పుకోవటం
అప్పుడు ఆ గిరి కోసమే, గిరికి రాజకీయంగా పదవి ఇప్పించుకోసమే ముద్రగడ గారు రాజకీయంగా ఈ పరిస్థితిలోకి చేరారు అనేది కూడా అంటారు.
అంటే పవన్ కళ్యాణ్ పైన మరి అవాకులు చెవాకులు. ఏది అసలు మెగా కుటుంబం మీద ఈయన అసలు తన ఒక ప్రత్యర్థిగా. ఇప్పుడు గతంలో ఆయన రాజకీయంగా ఉన్నప్పుడేమో అద్భుతంగా ఎదిగాడు. ఎప్పుడైతే ఆయన ఒక కులానికే పరిమితం అయిపోయాడో వెంటనే అక్కడే ఆయన యొక్క పతనం. నీకేదో ఉంటుంది అది వైకుంఠపాళి.
అవును.
ఏది అక్కడ ఏంటి పాములు ఉంటాయి, నిచ్చెనలు ఉంటాయి. జీవిత పరమపద సోపాన పటంలో ఇవాళ ఏ పాము కరవకుండానే ఆయన ఎక్కడ పడ్డాడు? ఇవాళ ఆఖరి గడిలో పడ్డాడు. ముద్రగడ పద్మనాభాన్ని కరిసిన పాములేమి లేవు. ఈయన ఇంకెవరినన్నా కరిచి ఉంటాడు. కానీ ఒక రకంగా చెప్పాలంటే అటు బీజేపీ, ఇటు తెలుగుదేశం, పిఆర్పి, లేకపోతే ఇప్పుడు వైసీపీ, అడుగు పెట్టని పార్టీ లేదు కదా.
అవును అవును. ఒక కమ్యూనిస్టు కాంగ్రెస్లో పోలేదేమో.
ఇప్పుడు ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు కార్తీక్ ఏమని ఆ ఛాంబర్ ముందు బోర్డు ఉండేదంటే కాపులకు ప్రవేశం లేదు అని.
అవునా?
తను మంత్రిగా పనిచేసినప్పుడు ఛాంబర్ బయట ఏమని పెట్టాడు? కాపులకి ప్రవేశం లేదు.
అదే కాపు నాయకుడిగా, కాపు ఉద్యమ నాయకుడిగా.
అప్పుడు వేరు. అప్పుడేంటి బలహీన బడుగు బలహీన వర్గాల నాయకుడిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆయన అలా ఎదిగినాడు ఆ కుటుంబం.
ఓకే.
అట్లాంటి దశ నుంచి ఇప్పుడు సరే కులాన్ని భుజాన్ని వేసుకున్నారు. అప్పుడు ఆ రంగ హత్యోదంతం దరిమిల మీరు కాపు సంక్షేమమను కాపు ప్రయోజనాలను నిజంగా అదే కనుక మీరు కోరుకుంటారు. అప్పుడు చంద్రబాబు 2014-19 మధ్య కాపు మరి కార్పొరేషన్ పెట్టి దేశంలో అసలు ఎక్కడ మనం రాష్ట్రంలో ఈ 70 ఏళ్లలో ఏ ప్రభుత్వం చేయలేదు.
అవును.
ఏది ఇప్పుడు కాపుల్ని కరివేపాకుల్లాగా వాడుకుని వదిలేశారే తప్ప వాళ్ళకి రాజ్యాధికారం రావాలనేది వాళ్ళ ఆకాంక్ష. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఆ రోజు ఏంటి మెగాస్టార్ వెనుక మొత్తం ర్యాలీ అయ్యారు. కానీ అది క్లిక్ అవ్వలేదు. అది ఒక ఫెయిల్యూర్ ఎక్స్పెరిమెంట్గా మిగిలింది, విఫల ప్రయోగంగా మారింది.
మిగిలింది.
ఆయన మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేశారు, ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. ఈ పరిస్థితుల్లో ఇవాళ ఏంటి పవన్ కళ్యాణ్ మళ్ళీ బతికిచ్చాడు, ఉద్యమాన్ని బతికిచ్చాడు, వాళ్ళ ఆకాంక్షలను బతికిచ్చాడు. ఆయన జనసేన పార్టీ పెట్టుకున్నాడు.
అవును
ఏది 12 ఏళ్ళుగా ఇవాళ ఆయన ఆ పార్టీతో ఇవాళ అందరినీ ర్యాలీ చేస్తున్నాడు. కేవలం కాపులనే కాదు, అన్ని వర్గాలనే ఆయన కూడుకుని వెళ్తున్నాడు.
అవును.
ఈ రోజు నిజంగా నువ్వు గనక కాపు ఉద్యమ నాయకుడు అయితే, ఆ కులక్షేమాన్ని కోరుకున్న పెద్ద మనిషి అయితే నువ్వేం చేయాలా?
పవన్ కళ్యాణ్ వెనక ఉండాలి
మద్దతు ఇవ్వాలి, కనీసం నైతిక మద్దతు ఇవ్వాలి, పరోక్ష సహకారం ఇవ్వాలి. ఇప్పుడు మనకు తెలిసి కాపు కులంలో పెద్దలుగా చూస్తాం వీళ్ళందరినీ కూడా.
ఆ ప్రభుత్వానికి. అవును.
ముద్రగడ పద్మనాభం, చేగొండి హరిరామ జోగయ్య, దాసరి నారాయణరావు, లేకపోతే ఈ మెగా ఫ్యామిలీ చిరంజీవి, పవన్ కళ్యాణ్.
అవును అవును.
ఇప్పుడు మీరందరూ ఏకంగా ఉంటే మీ వైపు ఇంకొకళ్ళు కన్నెర ఎత్తి చూడగలరా?
చూడగలరా? కరెక్టే.
రాజ్యాధికారం దిశగా ఇవాళ జనసేన పవన్ కళ్యాణ్ అడుగులేస్తూ, సరే మొత్తం అతను హస్తగతం చేసుకోకపోయినా భాగస్వామి అయ్యాడు. వాళ్ళ ఎన్డీఏ భాగస్వామి.
అవును
ఇవాళ కాపులకి ఇక్కడ ప్రయారిటీ ఏది మనం చూసాం, అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ.
అవును.
ప్రధాని నరేంద్ర మోడీయే మరి నీకు
పవన్ కాదు తుఫాన్ అనే పరిస్థితిలోకి.
ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు మెగా ఫ్యామిలీకి ఆయన ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్. అసలు ఎందుకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం రోజు ఆయన అసలు చంద్రబాబు కుటుంబ సభ్యులతో ఫోటో దిగటం కాదు, ఆయన ఏంటి అటు మోడీ పనిమాల పిలిపించుకున్నాడు, పవన్ కళ్యాణ్ పిలిచి మీ అన్నయ్యడు అని అడిగాడు.
అవును
ఆ వేదిక మీద మనం చూసాం చిరంజీవి ఎక్కడో ఉన్నారు. అలాంటి చిరంజీవిని చేత్తో లాగి మరి మెగా బ్రదర్స్ మధ్యలో ఇవాళ ప్రధాని మోడీని నిల్చుని తనే పెద్దన్న మెగా ఫ్యామిలీలో అన్నట్టుగా బిల్డప్ ఇచ్చారు.
అవును.
అంటే ఇవాళ ఆ మెగా కుటుంబం జనసేన బీజేపీలో ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు.
కరెక్టే. ఆ స్థాయికి ఎదిగిపోయితే. అవును
ఆయన అసలు సౌత్ ఇండియా మొత్తం ఉపయోగించుకుంటున్నారు, కర్ణాటకలో ప్రచారానికి వాడుకుంటున్నారు, తమిళనాడులో తీసుకెళ్తున్నారు.
అవును.
ఇప్పుడు సనాతన వాదం అంటూ ఒకటి తీసుకున్నాడు. అంటే కళ్ళ ముందు కాపులకు ఉజ్వల భవిష్యత్తు కనపడుతుంది. అటు సంక్షేమం ఏది ఆ కాపు కార్పొరేషన్కి నిధులు ఇస్తున్నారు, లేకపోతే కాపు రిజర్వేషన్లు 5% ఏదో అప్పుడు చంద్రబాబు చేశాడు, వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు.
అవును
అలాంటిది మంచి చేస్తే మెచ్చుకోవాలి, చెడు చేస్తే విమర్శించాలి. ఇదెక్కడ మంచి చేసిన వాళ్ళను విమర్శించడం ద్వారా వాళ్ళ ముద్రగడ కాపులకే దూరం అయ్యాడు, అటు కులానికి దూరం అయ్యాడు, ఇప్పుడు కుటుంబానికి దూరం అయ్యాడు. ఆయన పైన కూతురే తిరుగుబాటు చేసింది గత ఎన్నికల్లో మనం చూసాం. ఏది ఆ ముద్రగడ క్రాంతి పవన్ కళ్యాణ్ని కలిసింది. పవన్ కళ్యాణ్ అమ్మ నీకు నేను మరి సరైన న్యాయం చేయలేకపోతున్నాను, మళ్ళా నా వల్ల మీ కుటుంబంలో చిచ్చు పెడుతున్నారనే అపప్రద వస్తుంది, నీకు నా ఆశీస్సులు అని చెప్తూ ఎప్పటికైనా నీకు ఉజ్వల భవిష్యత్తు ఉందని ఆశీర్వదించాడు.
అవును అవును
ఎవరు? పవన్ కళ్యాణ్. నిజంగా నీ కుటుంబంలో చీలిక తేవాలనుకుంటే పవన్ కళ్యాణ్ ఆ రోజే నీ కూతురికి టికెట్ ఇచ్చేవాడు, ఆ రోజే నీ మీద నీ కొడుకు మీద వాళ్ళ కూతుర్ని పోటీకి నిలబెట్టేవాడు.
అవును.
నీ కుటుంబంలో చీలిక ఇవాళ పవన్ కళ్యాణ్ తెచ్చాడన్న చెడ్డ పేరు రాకుండా ఉండటం కోసం ఆయన అంత విఘ్నత ప్రదర్శిస్తే ఈరోజు ఏమని రాశాడు లేఖలో? నా కుటుంబంలో చిచ్చు పెట్టడానికి ఇంకో కుటుంబం పనిచేస్తుందంట. ఎవరి కుటుంబం? మెగా కుటుంబమా? ఎవరి కుటుంబం? చంద్రబాబు కుటుంబమా? అసలు నువ్వు మాట్లాడేది వీళ్ళిద్దరినే, నువ్వు తిట్టేది వీళ్ళిద్దరినే. టార్గెట్ చంద్రబాబు లేకపోతే టార్గెట్
పవన్ కళ్యాణ్ మెగా కుటుంబం.
రెండింటి వల్లే కదా నీ పతనం, జీవిత చరమాంకం, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింది. మరి మీరు వయసు రీత్యా కానీ ఈ పరిస్థితుల్లో చక్కటి ఫేర్వెల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి.
అంటే ఇవాళ ముద్రగడ రాజకీయం ఇలాంటి దుస్థితికి చేరుతుందని, ఆ కుటుంబం ఈ పరిస్థితికి చేరుతుందని ముద్రగడ అభిమానులకు మనం ఎప్పుడూ ఆశించలేదు, అసలు ఊహించలేదు అనమాట. దురదృష్టం, దురదృష్టం కాదు, విషాదకరం.
Thank you sir.